సరేనే కోడలా ఎంకమ్మ,
ఆహా
అత్తగల్లం కూడా చెప్తే అత్త మెచ్చుకుంటుందని చెప్పి అనుకోని ఈ పుణ్యము ధర్మం నాతోటి చెప్పావు.
అవును. అవు
కానీ కోడలా, నువ్వు చెప్పిందంతా ఇది పుణ్యం కాదు, సర్వ పాపం అంటారు దీన్ని.
అత్తమ్మ, మరి పుణ్యం ఎలాగుంటుందమ్మా?
పుణ్యం ఎట్లుంటుందట బిడ్డ?
ఎలాగా?
అచ్చపోయే తొవ్వల ఒక నూతి కొట్టాలా, అక్కడ సేతాడు ఉంచాలా, అచ్చేటోళ్ళు పోయేటోళ్ళు నీళ్ళు తాగుతారు, ఎండకు పెట్టోళ్ళని నీడకు పిలిచి అమ్మ రా అని చెప్పి నీడకు పిలుచుకొని కలిసి వచ్చిన వారికి బుక్కడు అన్నం పెట్టాలా, కలరాని వారికి కొన్ని నీళ్ళు ఇచ్చి అలా సుట్ట తంబాకి ఇస్తే పట్టి సంతోషపడతారు, అదొక పుణ్యం అంటారు.
అవు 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 సరే అవు అది పుణ్యం అంటారు. అవు
కానీ బిడ్డ, 10 అబద్ధాలు ఆడి ఒక ధర్మలగ్గం చేయాలంటారు, అదొక పుణ్యము.
అవు అవు
కానీ నువ్వు చెప్పిందంత పాపము. ఈ పుణ్యం ఈ ధర్మం నాతోటి చెప్తే అత్తగలదనే పాటిగానే ఊకున్నా.
అవు
ఇదే మాట 10 మందితోటి చెప్తే ఏమంటారు?
ఏమిస్తారు?
కింద ఊసేటోళ్ళు నీ నోట్లో ఊస్తారు, పాత చెప్పు పట్టి కొడితే నీ మాడ మీద కొడితే మాడింటిగా రాలిపోతాయి.
అబ్బో ఆహా అత్తమ్మా, అయ్యయ్యో అత్తమ్మ, ఇప్పుడు చెప్తే మా అత్త మెచ్చుకుంటుందో మేడం చేసుకుంటుందో గారి చేసుకుంటుందో అనుకున్నా కానీ ఇది పాపం కోడలని ఎప్పుడన్నావు అత్త?
కానీ బిడ్డ, అవును అయ్యి
సరే పర్వాలేదు. కానీ అత్తమ్మ, నా ఎప్పుడు లక్ష్మి ఎప్పుడు పెత్తనం కట్టాడు ఈ కథ ఎట్లా ఉండదు. కానీ నా మాట ఇటు పానం పత్తది. కానీ ముగ్గురం కలిసి అత్త లక్ష్మి మీద నింది వెరదామే వాస్తు,
వస్తుంది. ఓ అత్త, ముగ్గురము ఒకటై నింద వెరదామే ఓ అత్త,
లక్ష్మీ పానము మనం ఇద్దామే వాస్తు,
ఓ అత్త, లక్ష్మీ అపానాలు మనము తీద్దామా ఓ అత్త,
లక్ష్మీ పానము మనము ఇస్తేను వెదగట్టే చీరలు మనం కట్టవచ్చే వాస్తు,
ఓ అత్త, కట్టేటి సీరాలు మనం కట్టవచ్చే ఓ అత్త,
అత్త అది పెట్టి సొమ్ములు మనం పెట్టవచ్చే వాస్తు,
ఓ అత్త, అది పెట్టే సొమ్ములు మనం పెట్టవచ్చే ఓ అత్త,
లక్ష్మీ పానాలు ఇద్దమే అత్త వాస్తు.
ఓ అత్త, లక్ష్మీ అపానాలు మనము తీద్దామే ఓ అత్త.
అత్త ముగ్గురం ఒకటే ఈ లక్ష్మీ పానం ఇత్తేమంటే లక్ష్యం కట్టి చీరలు మనం కట్టచ్చు, అవి సొమ్ములు మనం పెట్టుకోవచ్చు, మనకు కేలికలు పడవచ్చు.
కట్టవచ్చు. ఆహా ఆహా
ఇవన్నీ తోట కూర్చుని పెట్టి ఏ ఒకటి రెండు నిన్ను ఊపుతా, ఏ నన్ను ఊపు, ఏ మనం చక్కగా బతకచ్చు.
ఆవు ఆవు. సరే కోడలా, చూడు, లక్ష్మీ పానలు ఇస్తే అది పెట్టే సొమ్ములు మనం పెట్టవచ్చు, అది కట్టే చీరలు మనం కట్టవచ్చు, అది పెట్టే మాల మొత్తం మనం పెట్టి మనం సంబరపడదామని చెప్పి అంటున్నావు.
అవు అవు అది అది
బిడ్డ, నేను ఒక్క మాట చెప్తా కోడలా, నిందలేని నిందే ఎట్లా పెడతావే కోడలా, నిందలేని నిందే
నిందేలేని నిందే ఎట్లా పెరుగుతావే కోడాలా,
బందేలేని బందే ఎట్లా పెడతావు కోడలా,
లేని బందలు మన్ను ఎట్లా పెరుగుతావే కోడాలా.
నిందలేని నింద ఎట్లా పెడతావు, బంది లేని బంది ఎట్లా పెడతావు?
అబ్బు
నింద ఉంటేనే బొంద దిగుతుందంట, మరి నింద లేని బొంద ఎట్లా దిగుతుంది?
అట్లనా అత్తమ్మ, సంవత్సరానికి ఎన్ని దినములు ఉంటాయి ఏడాదికి?
ఏడాదికి 360 దినాలు
అది ఒక్కరోజు తప్పు దొరకదా?
దొరుకుతుంది, దొరుకుతుంది.
ఆ తప్పు దొరికిన నాడే నేను దొరకబడతా, అంతే కదా అత్తమ్మ.
ఆహా సరే.
కానీ నీ అన్నమాట సయ్యని నా పట్టు ఉంటే చాలు,
ఏ నీ దగ్గర పోయి, నీ మాట దగ్గర అర్థ పోయి.
నా మీద కాదు, నా మాట మీదనే, నా మీద బస్తాను సత్యపోతా, అంతేనా అని చెప్పి రంగమ్మ వాడు బుచ్చమ్మ అత్త రంగవ్వ ముగ్గురు ముండలు చేయకుండరు లక్ష్మి నింద పెడతామని చెప్పి ముగ్గురు ఎప్పుడు తయారవుతున్నారు.
సరేపా. అవు అవును అయ్యి. అవును.
వీళ్ళ కథ ఇలాగున్నది. లక్ష్యం అంటే దేవల్లవా దేవగనియ, నరల పిండం కాదు నరకముల పోదు దేవల్లవా దేవగనియ, దేవుని బిడ్డ శ్రీయాల దేవగనియ.
అవును. దేవగనియనయ్యా. ఆహా.
ఏడుగురు ఒక్క జిల్లా వదిలిపెట్టి కోనలు వదిలిపెట్టి వాతలు కడుపుకొచ్చింది.
అవును అయ్యి.
లక్ష్మికి అన్ని తెలుసు వారి చేతిలో. చూసిన లక్ష్మి నా బిడ్డ పుట్టింది పాప నాగవ్వ.
అవును అయ్యి.
అవ బిడ్డ పట్టుకున్న వార్తలు నీ మేడలు ఎప్పుడు కలుగున్నది, వీళ్ళు పెట్టిన నిందలు బందలన్నీ అర్థమైపోయింది.
అవును అయ్యి.
చూస్తివా యారులంకమ్మ అడుగుడు బుచ్చమ్మ అత్త రంగవ్వ ముగ్గురు ముండలు జయకుండా మీద పగ చెందారే.
పహయందిండ్రు.
రాఘవా నా బిడ్డ పుట్టి 3 వేలకి నా బిడ్డ పాప నాగవ్వ 3 రోజుల బాల.
అవును అయ్యి.
కానీ బిడ్డను పట్టుకొని మా తల్లి వారు చెట్టు బిడ్డ పాప నాగవ్వ బిడ్డ నాకన్నా సక్కాని బిడ్డ దేవియా, నాకన్నా సక్కాని
కానీ బిడ్డెవరు తీవా నాకన్నా సకాని
బిడ్డ పాప నాగవ్వ ముద్దాడా ముందాడా నీ వస్తే ముత్యమును కుంటియా బిడ్డ ముందాడా నీ వస్తే
ముత్యమన కుంటియా ముంగటను
బిడ్డ పక్కన నీ వస్తే పగడమను కుంటియా పక్కన నీ వస్తే
ఓ దైవ రామ రామ రాఘవ రామ
బిడ్డ వెనకాన నీ వస్తే విండను కుంటియా బిడ్డ నా బిడ్డే పాపనాగవ్వ
ఓ దైవ రామ రామ రాఘవ రామ
బిడ్డ పెత్తల్లి ఎంకవ్వ సాడు చెప్పిందియా మీ అవ్వ రంగవ్వ.
ఓ దైవ రామ రామ రాఘవ రామ.
బిడ్డ పాప నాగవ్వ పెత్తల్లి ఎంకవ్వ అత్త రంగవ్వ అడుగుడు బుచ్చ ముగ్గురు పగ నా మీద
అవును అయ్యి.
వీళ్ళు పగ మీ తండ్రి ఎంక ఎక్కువ చెప్తారు, మీ తండ్రి వచ్చి నా పానం తీస్తాడు, నేను చచ్చినాక నీకెవరు దిక్కువా బిడ్డ నేను చచ్చినాక
తీస్తారు. నేను చచ్చినాక నీకెవరో దిక్కువా బిడ్డ నేను చచ్చినాక
అవ్వా బిడ్డని ఎత్తుకొని ఏడ్చుతున్నది లక్ష్మి బిడ్డని పట్టుకొని
ఓ దైవ రామ రామ రాఘవ రామ.
బిడ్డ పాప నాగవ్వ.
అవును అయ్యి.
పెత్తలెంక వాడి బిడ బుచ్చమత్త రంగవాడి బిడ బుచ్చమ్మ అత్త రంగవ ఎర్రలెంకమ్మ ముగ్గురు ముడులు చేయకుండలు.
జయ కొండలు అయ్యి.
నా మీద పగ తండ్రి ఇక్కడ పగ జంతు చెప్పి నా మీద ఇక్కడ ఎంతో ఓదిస్తున్నారు.
ఆహా.
మరి ఈ పగల మాట నా మీ తండ్రికి ఇంకా చెప్తే మీ తండ్రి కోపదారి.
అవును.
మీ తండ్రి పానం తెస్తాడు. నేను చేసినాక బిడ్డ నీకెవరు దిక్కని చెప్పి అవ బిడ్డను పట్టుకుని లక్ష్మీకాంత అవ్వ పల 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 ఎడతనుంది కదరా లక్ష్మియా.
అవును.